రేర్ డిసీజెస్ ను గుర్తిద్దాం. Metabolic health disease, rare metabolic health disorder ను అధిగమిద్దామని ప్రముఖ ఎండోక్రైనాలజిస్ట్, మహిళా ఫిజిషియన్ డాక్టర్ కావ్యచంద్ యలమూడి అన్నారు. ఆదివారం KHAMMAM ఐఎంఏ హాల్లో జరిగిన అరుదైన వ్యాధుల అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కావ్య హాస్పిటల్స్ సీఈఓ, ప్రముఖ ఎండోక్రైనాలజీ వైద్యురాలు డాక్టర్ కావ్యచంద్ యలముడి ఈ సందర్భంగా రేర్ డిసీజెస్, మహిళలు, చిన్నారులు, వృద్ధులు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలు, నివారణ చర్యల గురించి మాట్లాడారు. ప్రధానంగా రేర్ డిసీజెస్ గురించి మాట్లాడారు. గడిచిన రెండేళ్లలో రేర్ డిసీజెస్ ను గుర్తించామన్నారు. మెటబాలిజం డిజార్డర్ ను అధిగమించడానికి జీర్ణక్రియను సజావుగా ఉండేలా చూడాలన్నారు.
వారు ఇప్పుడు వారి అమూల్యమైన సందేశాన్ని మీకు అందిస్తారు. రండి మేడం.
సభకు నమస్కారం. I'm Doctor Kavyachand Yalamudi, C E O, Kavya Hospitals, Khammam. Kavya Hospitals basically endocrinology సంబంధించిన సమస్యలు, జనరల్ ఎండి అన్ని రకాల డిసీజెస్కి ట్రీట్మెంట్ ఇస్తుంది. సో మేము స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అయింది. టూ ఇయర్స్లో మేము చూసిన రేట్లో రేర్ డిసీజెస్ చాలా అబ్జర్వ్ చేశాము. బేసికలీ రేర్ డిసీజెస్ అనే కాన్సెప్టే బాగా ఏంటంటే చాలామందికి తెలియదు ఆ విషయం. రెండోది ఏంటంటే metabolic health diseases, metabolic rare metabolic health disorders అంటే మెటబాలిజం అంటే మన లైఫ్లో ఇప్పుడు మన జీవన ప్రక్రియ, ఇప్పుడు ఏ పని అవ్వాలన్నా మనలో మెటబాలిజం అనేది మంచిగా ఉండాలి. సపోజ్ డైజెషన్, మనం తిన్న ఫుడ్ అరుగు అరగాలి అంటే ఆబ్వియస్లీ దాన్ని డైజెషన్ అంటాము. సో ఈ మెటబాలిక్ ప్రాసెసెస్లోనే ఇప్పుడు మనం తీసుకునే గాలి, దాన్ని రెస్పిరేషన్ అంటారు. సో ఆ పని విధాలన్నింటినీ జీవన ప్రక్రియ అంటారు. అండ్ మనకి వీటి వల్ల ఏం జరుగుతుంది అంటే బ్లడ్లో ఆక్సిజన్, మనం తీసుకునే ఆక్సిజన్ కలిసి సో వేరే అవయవాలకి ప్రసరింపడం అది జరుగుతుంది. మీ అందరికీ ఆ ప్రక్రియ తెలుసు. సో వీటిలో మనం తీసుకునే ఆహారం చాలా ఇంపార్టెంట్. మన డాక్టర్స్ ఎప్పుడు ఏం చెప్తారు? న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోండి, న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోండి అని చెప్తారు. న్యూట్రిషియస్ ఫుడ్ అంటే ఏంటంటే మనం తినే ప్లేట్లో డెబ్బై శాతం కార్బోహైడ్రేట్స్ ఉండాలి, థర్టీ పర్సెంట్ ప్రోటీన్స్ ఉండాలి, ఒక టెన్ పర్సెంట్ గుడ్ ఫ్యాట్స్ ఉండాలి, five percent remaining dietary fibre, ten percent అలా ఉండొచ్చు. సో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తింటే షుగర్ పెరుగుతుంది కదా, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటే అది ఆ ప్రాబ్లం వస్తుంది కదా, ఈ ప్రాబ్లం వస్తుంది కదా, ఇవన్నీ మనం అనుకుంటున్నాం. మనకి హెల్త్ డైట్ అండ్ ప్లేట్ ఎందుకు ఇంపార్టెంట్ అన్నారు అంటే బేసికలీ దీనివల్ల మన బాడీకి అవసరమయ్యే పోషకాలన్నీ అందుతాయి. సో ఎప్పుడైతే ఆ పోషకాలన్నీ అందలేదో ఆటోమేటిక్గా డెఫిషియన్సీ ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. మనకి కామన్ మెటబాలిక్ డిజార్డర్స్ అందరికీ తెలిసింది వచ్చేసి షుగరు, బీపీ.
అట్లా తెలియనివి ఒక లక్ష లక్ష ఈజీగా ఉంటాయి. సో ఎన్నో ఎంతో మందికి ఎన్నో ప్లేసెస్లో ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చి ఇమ్యూనిటీ అనేది సరిగ్గా లేదు. ఇమ్యూనిటీ సరిగ్గా లేకపోవడం వల్ల డాక్టర్స్ అడ్వైస్ మీద మీరు ఆ టాబ్లెట్స్ వేసుకున్నారు. అది డైట్ ద్వారా కూడా వస్తుందని నేను చెప్తున్నాను. So diet mainly dietary sources ఏంటంటే విటమిన్ సికి కమలాలు, నిమ్మకాయ, ఆమ్లా, ఆమ్లా అంటే ఉసిరికాయ, ఇవన్నీ కూడా డైటరీ సోర్సెస్ అన్నమాట. సో ఇవి దగ్గ జాగ్రత్తగా తీసుకోవడం వల్ల, డైలీ నిమ్మరసం లాంటివి తీసుకోవడం వల్ల మీకు డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. యాజ్ వెల్ ఈ విటమిన్ సి డెఫిషియన్సీ అనేది కరెక్ట్ అవుతుంది. దాంతోపాటు విటమిన్ సి డెఫిషియన్సీ ఉంటే ఏంటనేది చెప్తాను. దానివల్ల ఏం జరుగుతుందంటే విటమిన్ సి డెఫిషియన్సీ ఉండడం వల్ల చిన్నప్పటి నుంచి ఏదైనా దెబ్బ తగిలినా తొందరగా మానకపోవడం, పిల్లల్లో పెద్దవాళ్ళలో కూడా ఏదైనా దెబ్బ తగిలినా మానకపోవడం, ఊరికే జలుబు రావడం, ఎలర్జీస్ అనేవి ఫామ్ అవడం బాడీలో, ఇవన్నీ కూడా మేము నోటీస్ చేస్తున్నాము. సో ఇవన్నీ కూడా one of the major factor for vitamin C deficiency. So ఇప్పటికైనా మనము ఇవన్నీ కూడా రియలైజ్ అవ్వాలి. Vitamin E vitamin E deficiency వచ్చేసి వీక్నెస్ అండ్ పాదాలు పైన తల నుంచి కింద పాదాల దాకా బాగా లాగినట్టు అవ్వడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. అండ్ స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి విటమిన్ ఈ వల్ల. లేడీస్లో వచ్చేసి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, ఇప్పుడు మేము మేజర్గా చూస్తుంది ఎండోక్రైన్ ప్రాక్టీస్లో కానీ డయా డయాబెటాలజీ ప్రాక్టీస్లో కానీ, లేదా ఇష్టం ఉండదు. మనం ఆహారం ఏంటంటే రైస్ ఎక్కువ తింటాము, ఆకుకూరలు ఇష్టపడం. అదే వేరే చోట్ల ఎట్లుంటుందంటే బ్యాలెన్స్డ్గా తింటారు వాళ్ళు, రైస్ తింటారు, ఆకుకూరలు తింటారు, ఆకుకూరలు త్రీ ఫోర్త్ తింటారు, రైస్ వన్ ఫోర్త్ తింటారు. ఎక్కడైనా మీరు బయట కంట్రీస్లో చూసినా కూడా అక్కడ ఇండియన్స్ కానీ బయట రైస్ ఎక్కువ వాడకపోయినా వాళ్ళు ఎందుకు హెల్తీగా ఉంటున్నారు అంటే మెయిన్ రీజన్ వచ్చేసి వాళ్ళు తీసుకునే క్వాంటిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో అందరూ ఆకుకూరలు తింటారు, కాదనట్లేదు. ఆకుకూరలు డాక్టర్ తినమన్నారు అనగానే కొద్దిగా తింటాం కాదు, అది మనం త్రీ ఫోర్త్ ఆకుకూర తినాలి, రైస్ కొంచెం తీసుకోవాలి. ఆ పోర్షన్ కంట్రోల్ ఎట్లా తినాలి అనేది మనకు తెలియాలి. అట్లా తెలిస్తేనే మనం ఇట్లాంటి డిసీజెస్ని పోగొట్టగలం. ఇంకోటి ఏంటంటే విటమిన్ బి వన్ డెఫిషియన్సీ వల్ల మెయిన్గా మనకి తిమ్మిర్లు, కాలు చేతులు తిమ్మిర్లు రావడం ఇది జరుగుతుంది. విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వల్ల సేమ్ నర్వ్స్, చాలామందికి పారాలసిస్ అటాక్ కూడా వచ్చింది, నర్వ్స్ ఎఫెక్ట్ అయ్యి విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ వల్ల. సో విటమిన్ డి డెఫిషియన్సీ వచ్చేసి చిన్నప్పుడే కొంతమంది పిల్లలు చూస్తాము కాళ్ళు బాతుకాళ్ళు లాగా వస్తాయి అండ్ ఛాతి ముందుకు ఉండటము, ఇట్లాంటి పిల్లలు త్రీ ఫోర్ ఇయర్స్ పిల్లల్లో మనం డెవలప్ అవుతూ ఉంటే పిల్లలు కాళ్ళు వంకరగా ఉన్నాయి ఏంటి అని అనుకుంటాం, కానీ అది main reason vitamin D deficiency. వాడికి వాళ్ళ అమ్మ కడుపులో ఉన్నప్పుడు సరిగ్గా పోషకాహారం అందకపోవడం, దాని తర్వాత పుట్టిన తర్వాత కూడా వాడికి విటమిన్ డి అందకపోవడం వల్ల జరిగిన లోపం అది. దానివల్ల రికెట్స్ అని, తర్వాత పెద్ద అయిన తర్వాత, చిన్నప్పుడు రికెట్స్ వస్తుంది, పెద్ద అయిన తర్వాత ఆస్టియోమలేషియా అంటే బోన్స్ అన్ని వీక్ అయిపోయి విరిగిపోయే స్థితిలో రావడం, ఇవన్నీ కూడా ఒకదానికొకటి రిలేటెడ్ ఉంటాయి. అట్లే విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూస్తున్న వాటిలో మోస్ట్ ఏంటంటే చాలామంది మర్చిపోతున్నాం అంటారు. ఒక ఏజ్ వచ్చాక మర్చిపోయామేమో, నలభై ఏళ్ళు దాటితే నాకు మతిమరుపు మొదలైంది అని ఇట్లా అనుకుంటున్నారు. కానీ ఆ మతిమరుపు మన ఇదంతా కూడా విటమిన్ బి కాంప్లెక్స్ డెఫిషియన్సీ వల్ల వస్తుంది. అంతెందుకు, పదేళ్ల పిల్లాడు కూడా నాకు గుర్తు రావట్లేదు మేడం అని చెప్తాడు ఓపీకి వచ్చి. అట్లాంటి వాటిలో మనం చూడాల్సింది ఏంటంటే విటమిన్ బి ట్వెల్వ్. సో మనకి ఏంటంటే పోషకాహారం సరిగ్గా తీసుకుంటే మనకి ఈ ప్రాబ్లం అనేది.